అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో బెంగాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపిస్తానండి. ఇవి మనం పెట్టి కూడా చాలా రోజులైంది. ఈ మధ్యలో లైవ్లో చూపించాను ఒకసారి, వీడియో అయితే రాలేదు. వీడియోలో ఈరోజు మనకి మొత్తం ఇవే బెంగాల్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. మంచి కలర్స్, కలర్ కాంబినేషన్స్ అంటే సింగిల్ కలరే వస్తుంది. వీటిపైన కాంబినేషన్స్ అంటే డిజైన్ కాంబినేషన్ అనమాట నేను చెప్పేది. డక్స్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ దగ్గర దగ్గరగా కలర్స్ అయితే మటుకు సిమిలర్ డిజైనే ఉంటుంది. కలర్స్ అయితే మటుకు మీకు మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. 2600 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ క్రిస్మస్ సందర్భంగా 10% ఆఫర్ ఉంటుంది. క్రీమ్ కలర్ అండి. మనం ఏమంటాం క్రీమ్ కలర్ని? క్వీన్ కలర్ అంటాం కదా, నిజంగా అలాగనే ఉంది ఇది. మస్టర్డ్ ఎల్లో, గ్రీన్, బ్లాక్ కలర్తో చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్యలో వచ్చి ఇటు సైడు అటు సైడు బార్డర్ అయితే మాత్రం డక్స్ అండి, బాతుల డిజైన్ వచ్చింది. పళ్ళులో కూడా బాతుల డిజైనే వస్తుంది. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. సేమ్ నేను కట్టుకున్న శారీ కూడా ఇదే ఫ్యాబ్రిక్ అనమాట. బ్లౌజ్ చూసారు కదా ఎట్లా వచ్చిందో, ఇలా హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది అనమాట. ప్రతి శారీకి కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజు. కలర్ చూడండి చాలా అందంగా ఉంది కదా, ఎవరికైనా సెట్ అయ్యి సూట్ అయ్యే కలర్ అనమాట. లైట్ లెవెండర్ కలర్ అండి. లైట్ లెవెండర్ కలర్ మీద పింక్, గ్రీన్, ఎల్లో కలర్తో డిజైన్ ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించిన డిజైనే సేమ్ డక్స్ డిజైనే వస్తుందండి. పళ్ళు ఇది సేమ్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి శారీ ఎలా ఉందో అదే కలర్తో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. ఈ కలర్ చూడండి, మనకి ఇంతకుముందు బెంగాల్ హ్యాండ్లూమ్ కాటన్ చూపించినప్పుడు ఎప్పుడూ ఈ కలర్ రాలేదు. కొన్ని కొన్ని కలర్స్ అయితే ప్రతిసారి ఒక్కొక్క కలర్ యాడ్, 2-3 కలర్స్ యాడ్ అవుతూ ఉంటాయండి. అలా ఈసారి ఈ కలర్ వచ్చిందనమాట. ఇంకొక కలర్ కూడా వచ్చింది, అది చూపిస్తాను మీకు తర్వాత. ఇవి 2600 అండి, 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ క్రిస్మస్ సందర్భంగా ఆఫర్ అనమాట. డార్క్ ఆనియన్ పింక్, పింక్ నచ్చని వాళ్ళంటూ ఉండరు కదండి. మనం ఎప్పుడు బెంగాల్ హ్యాండ్లూమ్ పెట్టినా కూడా ఈ పింక్ కలర్ అనేది ఫస్ట్ అయిపోతూ ఉంటుందండి. Dark blue, light blue, green కలర్తో డిజైన్ ఉంది, డక్స్ డిజైన్ దీనిపైన కూడా. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. 5.5 మీటర్లు ఉంటుంది శారీ. 80 సెంటీమీటర్లు అంటే శారీ పన్నా కాబట్టి 90 సెంటీమీటర్స్ అనుకోవచ్చు. బ్లౌజు కొంచెం థిక్గా ఉన్న లైనింగ్ వేసుకుంటే మటుకు మీకు చాలా రోజులు వస్తుంది బ్లౌజ్ కూడా. హైట్ కూడా మనకి లెహరియా జార్జెట్ అంత హైట్ ఉంటుందండి. ఇది కూడా క్రీమ్ కలరేనండి. ఇందాక చూపించింది మిల్క్ క్రీమ్ కలర్ అనమాట. ఇది కూడా కొంచెం లైట్ గోధుమ కలర్లా ఉంటుంది. గ్రీన్, Green, light blue, black colour కాంబినేషన్లో డిజైన్ ఉంది. ఇదిగోండి, మీకు ఎవరికైనా ఒకవేళ డౌట్ ఉంది అని అంటే ఒక ఇమేజ్ తీసుకొని జూమ్ చేసి డిజైన్ ఎలా ఉంది చూపించండి, చూడండి. ఎందుకంటే నేను కొంచెం యువతలుండి చూపిస్తున్నాను కదా, మీకు ఒకసారి అర్థం కాకపోతే అట్లా చూడండి. లైట్ మెజెంటా కలర్ అండి. మెజెంటా కలర్ మీద బ్లూ కలర్, డార్క్ మెజెంటా కలర్తో డిజైన్ ఉంది. గ్రీన్ కలర్, కొంచెం గ్రీన్ కలర్ కూడా మిక్స్ అయింది. ఇది పళ్ళు కలర్ చూడండి, చాలా బాగుంది కదా. గ్లాస్కో మెటీరియల్ ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూపించేటప్పుడైతే వీటికి స్టార్చ్ లేదు, చాలా తక్కువ ఉంటుంది. మీకు కావాలంటే ఫుల్గా స్టార్చ్ కూడా పెట్టుకోవచ్చు. లైట్ ఆలివ్ గ్రీన్ అండి. మనం ఆలివ్ గ్రీన్ మీద రెడ్ కలర్ బాల్స్ డిజైన్ ఉంటుంది కదా మన కాటన్ శారీస్లో, సేమ్ అదే కలర్ అనమాట ఆలివ్ గ్రీన్. ప్రతి కలర్ కూడా చాలా అందంగా ఉంటుందండి. కొంచెం డస్టీ షేడ్లో ఉంటాయన్నమాట, అందుకే చాలా బాగుంటాయి ఇంగ్లీష్ కలర్స్ లాగా. ఈ ఆలివ్ గ్రీన్కి నేవీ బ్లూ, రస్ట్, వైట్ కలర్తో డిజైన్ ఉంది. డార్క్ బాటిల్ గ్రీన్కి లైట్గా మెజెంటా మిక్స్ కూడా ఉందండి దీంట్లో. కలనేత్ లాగా కనిపిస్తుంది అనమాట, డబల్ షేడ్ లాగా మనకి. ఇందాకటి వరకు మనం నేను చూపించిన డిజైన్ డక్స్ డిజైన్ వచ్చింది, బాతుల డిజైన్ కదా. ఇప్పుడు ఇవన్నీ ఫ్లవర్ డిజైన్ అండి. ఇప్పుడు ఇప్పటి నుంచి చూపించేవన్నీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మీకు పళ్ళులో క్లియర్గా అర్థమవుతుంది. పళ్ళు చూపిస్తాను అండి. ఇదిగోండి పళ్ళు. పళ్ళుకి ట్యాజల్స్ కూడా వస్తాయి. 2600 అండి, 10% డిస్కౌంట్ ఉంటుంది క్రిస్మస్ సందర్భంగా అనమాట. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీ చూడండి, బ్లూ పింక్, ఇది కూడా డబల్ షేడ్ కనిపిస్తుందండి. శారీ అంతా డబల్ షేడ్ కనిపిస్తుంది. పింక్ కలర్తో ఫ్లవర్ అనమాట. చాలా బాగుంది కదండి. ఈ సారీ మనకి యాడ్ అయిన కొత్త కలర్స్ అనమాట ఇవి. ఈ శారీ చూడండి, గంధం కలరు, గంధం కలర్ మీద మెరూన్ కలర్, బ్లూ కలర్తో డిజైన్ వచ్చిందనమాట. శారీస్ అన్నీ సింగిల్ సింగిల్ కలర్స్ వస్తాయండి. అక్కడక్కడ 1 2 డబల్ షేడ్ కనిపిస్తాయి అన్నమాట. ఫ్లవర్ డిజైన్స్ అయితే కలర్స్ మారుతాయి. 3 కలర్స్తో డిజైన్ వస్తుంది. లైట్ లెవెండర్ కలర్ అండి, చాలా లైట్ లెవెండర్ కలరు, దానిపైన dark blue, mustard yellow, yellow green కలర్తో డిజైన్ ఉంది. శారీస్ అన్నీ 5.5 ఉంటాయండి. 2600, 10% డిస్కౌంట్ ఉంటుంది ఈ క్రిస్మస్ సందర్భంగా. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గంధం కలర్ మీద navy blue colour, sea green కలర్తో డిజైన్ వచ్చిందండి. 2 కలర్స్ అనమాట దీనిపైన. చూసారు కదండి, సో కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదా. మీకు ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది అనమాట. ఈ డిజైన్ హ్యాండ్స్కి వస్తుంది.
ప్రతి శారీ కూడా మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు, చాలా డీసెంట్ లుక్ ఉంటాయి. పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి. లైట్ స్కై బ్లూ కలర్ అండి, కొంచెం వైలెట్ మిక్స్ ఉంటుంది దీనిలోనే, లైట్గా వైలెట్ మిక్స్ ఉంటుంది. టూ సైడ్స్ ఇలా క్రీపర్ బోర్డరు బ్లూ కలర్తోని లైట్ ఆరెంజ్ కలర్ డిజైన్. ఇది నేను లైవ్లో కట్టుకున్నప్పుడు కూడా చాలామంది అడిగారు కదండి, సేమ్ షేడ్ అనమాట. ఇది కొంచెం మారింది, చేంజ్ అయింది. ఇది పళ్ళు, చెట్లు చెట్లు లైట్ కలర్ ఏనండి. ఇది కూడా ఒకలాంటి పేస్టల్ షేడ్ అనమాట, చాలా అందంగా ఉంది. దీనిపైన రెడ్ సీ గ్రీన్ కలర్తో డిజైన్ ఉంది. ఒకసారి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ట్రాన్స్పరెన్సీ ఇట్లా ఉంటుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ మీద మెజెంటా కలరు, వైట్ కలర్తో డిజైన్ ఉంది. టూ కలర్స్తో డిజైన్ ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి మధ్యలో. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ ఉంది ఇట్లాగా చిన్న చిన్న బుటాస్ లాగా. మెజెంటా కలర్ వైట్తో మధ్యలో డిజైన్ ఉంది. టూ సైడ్స్ ఇట్లాగే ఇంతకు ముందు చూపించాను కదా క్రీపర్ డిజైన్ లాగా అనమాట. ఎమరాల్డ్ గ్రీన్లోనే లైట్ కొంచెం. ఈ డిజైన్లో ఇది లాస్ట్ కలర్ అండి. మళ్ళీ తర్వాత డిజైన్ మారిపోతుంది మనకి. ఫస్ట్ డక్స్ డిజైన్ వచ్చింది, తర్వాత ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దీనిలో ఇది ఆనియన్ పింక్, ఇది పళ్ళు. శారీస్ 5.5 వస్తాయండి. 80 సెంటీమీటర్స్ అంటే మనకి పన్నా శారీ పన్నా కాబట్టి 90 సెంటీమీటర్స్ ఉంటుంది. ఎవరికైనా సరిపోతుందండి. మనకి 1 మీటర్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అంతవరకే వస్తుంది అనమాట. బాగానే సరిపోతుంది. ఎవరికైనా సెట్ అయిపోయే, సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, గ్లాస్కో లాగా. 2600 అండి, 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. ఈ డిజైన్లో ఈసారి కొత్తగా వచ్చిన కలర్ అండి. ఇది ఎలా ఉందంటే ఆలివ్ గ్రీన్లోనే కొంచెం డార్క్ అనమాట. దీనిపైన అయితే మెజెంటా కలర్ చాలా అందంగా కనిపిస్తుందండి. దీనిపైన కూడా ఈ డిజైన్ అన్నిటిపైన 4 కలర్స్తో డిజైన్ ఉంటుంది. కొంగల్ డిజైన్ అండి. ఇప్పుడు నేను చూపించేదంతా ఇలా క్రేన్స్ డిజైన్ అనమాట. ఇట్లా ఈ కొంగ డిజైన్ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు అండి. ఇది హ్యాండ్స్కి ఎక్కడ ఏ డిజైన్ వస్తుందో చూపిస్తాను మీకు. ఇది బ్లౌజు. హ్యాండ్స్కి ఇలా చిన్నగా సన్నటి లైన్స్ వస్తున్నాయండి. 4 కలర్స్తో లైన్స్ అనమాట. Green, yellow, white, magenta colour. Same డిజైన్లోనే లైట్ సీ గ్రీన్ కలర్.
ఇదిగోండి డిజైన్, మబ్బు కలర్ అండి, స్కై బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి. పేస్టల్ కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ అనేటప్పటికి ఎవరికైనా సెట్ అయిపోతాయి. ఈ షేడ్ మాత్రం ఇంకా చాలా అందంగా ఉంది. దీంట్లో ఏం మిక్సింగ్ కూడా, కలర్ కూడా ఏం మిక్సింగ్ లేదు. లైట్ బ్లూ కలర్ అనమాట. దీనిపైన ఎందుకు ఇంత అందం వచ్చింది అని అంటే లైట్ కలర్ మీద వైట్ కలరు చాలా అందంగా ఉంది. చాక్లెట్ బ్రౌన్ కలర్లో కొంచెం లైట్ కలర్ అండి. దీనిపైన కూడా మెజెంటా, వైట్, ఎల్లో, బ్లూ కలర్తో డిజైన్ ఉంది. చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. అన్నీ దగ్గర దగ్గరగా పేస్టల్ కలర్స్ అనమాట, అందుకనే మనకు అంతా నచ్చేస్తాయి. లైట్ గోధుమ కలర్. ఈ మధ్యలో వచ్చేవన్నీ ఫ్లవర్స్ డిజైన్ అండి. ఇక్కడ మాత్రం బొమ్మలు, కొంగల్ డిజైన్ వచ్చింది. 2600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ క్రిస్మస్ సందర్భంగా 10% డిస్కౌంట్ ఉంది. లైట్ ఆలివ్ గ్రీన్ అండి, దీనిపైన బ్లూ కలర్తో కొంగల డిజైన్ ఉంది. చూసారు కదండి, ఈరోజు చూపించిన కలర్స్ అన్నీ బెంగాల్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, ప్యూర్ కాటను. ఇందులో ఏం మిక్సింగ్ లేదు. చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది, హైట్ కూడా ఉంటుందండి. 47 ఇంచు హైట్ ఉంటుంది. మీకు ఎవరికైనా కూడా సరిపోతాయి శారీస్. కానీ మన శారీస్ అంత లెంత్ అయితే ఉండవు, 5.5 మీటర్సే ఉంటాయి అన్నమాట. 80 సెంటీమీటర్లు బ్లౌజ్ ఉంటుంది. 2600 ఫ్రీ షిప్పింగ్, 10% డిస్కౌంట్ ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.